హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు మెంతాకు పెసరపప్పుని ఎలా చేయాలో నేర్చేసుకుందామండి. ఎప్పుడూ రొటీన్గా కందిపప్పుతో కాకుండా పెసరపప్పుతో ఒకసారి ట్రై చేద్దాం రండి. చూడండి, ఇలా ఇడిపించుకొని మెంతాకుని కడిగేసేసి నాలుగు టమోటాలు మంచిగా ఎర్రగున్న పండి టమోటాని తీసుకోండి. అలాగే అర్ధం ఆనియన్, ఒక పిటికెడు కొత్తిమీర, ఒక వెల్లుల్లిపాయ. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర, తర్వాత చింతపండు కాసింత వేసేసి మంచిగా చెయ్యి ఇలా నానేంత వరకు వాటర్ వేసుకోండి. అంతే. వాటర్ ఇలా వేసుకుంటే చిక్కగా చాలా బాగా వస్తుంది. కాసింత కల్లుప్పు వేసి ఇరవై పచ్చిమిర్చిని వేసేసుకోండి. ఇలా వాటరు కొలత మనకి ఇలా చెయ్యి ఇలా నానబెడితే మంచిగా చిక్కగా చారు బాగా వస్తుంది, ఎక్కువ వాటర్ కాకుండా. ఇప్పుడు ఒకటిన్నర స్పూను ధనియాల పొడి వేసేసి కుక్కర్ విజిల్ పెట్టేసుకోండి. నాలుగు విజిల్ పెట్టేసుకోండి. బాగా ఇలా ఉడికిపోతుంది. అప్పుడు ఇలా స్మాషర్తో అయినా పప్పు గుత్తితోనైనా మంచి రుద్దేసుకోండి, బాగా నైస్గా రుద్దేసుకోండి. ఇంకా తిరువాతకి రెడీ చేసుకోండి. నా పెద్ద కూతురు నాకు అన్ని విధాలా హెల్ప్ చేస్తూ ఉంటుంది. తెల్లవాయల్ని ఒలుస్తూ ఉంది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో, ఎంత చిక్కగా పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి. రెండు ఒట్టిమిరపకాయలు దంచేసి ఒక రెండు వెల్లుల్లిపాయలను కొట్టేసి అంతే, తిరువాతకి వేసేసుకోండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది.